Hello friends, welcome to our channel. Friends, Government of India నుంచి కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. I R C T C Indian Railway Catering and Tourism Corporation వాళ్ళైతే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఏజ్ లిమిట్ అనేది ఇక వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అండ్ వీడియోలోకి వస్తే friends, Indian Railway Catering and Tourism Corporation Limited వారు అయితే ఈ నోటిఫికేషన్ జారీ చేయడం అనేది జరిగింది. అది అప్రెంటిస్ ఇన్ ఐఆర్సిటీసీ అప్రెంటిసెస్ మీద అయితే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, అది కూడా డేట్ చూసుకుంటే twelve two two thousand twenty four అయితే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ట్రేడ్ చూసుకుంటే కంప్యూటర్ ఆపరేటర్ అండ్ ప్రోగ్రామ్ అసిస్టెంట్కి సిఓపిఏకి ఆల్ డిపార్ట్మెంట్లు అయితే వేకెన్సీ తవ్వడం జరిగింది. టోటల్గా ఇరవై తొమ్మిది ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ ఎలిజిబుల్ చూసుకుంటే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి. అండ్ అదేవిధంగా ఐటీసీ ఐటీఐ సర్టిఫికేట్ కలిగి ఉండాలి ఫ్రెండ్స్, ఎన్సీవీటీ ఎస్సీవీటీలోని. అండ్ డ్యూరేషన్ చూసుకుంటే వన్ ఇయర్ అప్రెంటిస్షిప్ అయితే చేయాల్సి వస్తుంది ఇందులో అయితే twelve months. And age limit చూసుకుంటే friends fifteen to twenty five అంటే పదిహేను సంవత్సరాలు దాటిన అభ్యర్థి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ఉన్న అభ్యర్థి వరకు నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే S C S T five years, O B C వారికి three years, and ex service men ఎవరు ఉన్నారో వారికి పది సంవత్సరాలు కేటాయించడం జరిగింది. ఫిజికల్ హ్యాండిక్యాప్కి పది సంవత్సరాలు కేటాయించడం జరిగింది friends. And place of posting చూసుకుంటే ఎనీవేర్ అండర్గా ఐఆర్సిటీసీకి అండర్లో ఉన్న నార్త్ జోన్లోనే అయితే ఢిల్లీ, ఎన్సీఆర్ కానీ రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఎక్కడైనా మీకు అయితే పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎగ్జిక్యూటివ్ ప్రొక్యూర్మెంట్ చూసుకుంటే క్యాటరింగ్ డిపార్ట్మెంట్లో అయితే రెండు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. దానికైతే డిగ్రీ చదువుతున్న అభ్యర్థి అయితే అప్లై చేసుకోవచ్చు. అది కామర్స్ లేదా సప్లై సైన్ అది సిమిలర్, లేదా దాని సప్లై సైన్ సిమిలర్గా ఉన్న పర్లేదు, లేదా కామర్స్కి సిమిలర్ ఉన్న సబ్జెక్ట్ ఉన్న డిగ్రీ చదువుతున్న అభ్యర్థి అని పర్లేదు ఫ్రెండ్స్. నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. దీని కూడా duration twelve months friends. And age limit same. And executive H R payroll and employee data management చూసుకుంటే డిపార్ట్మెంట్ చూసుకుంటే ఫైనాన్స్ అండ్ హెచ్ఆర్ డిపార్ట్మెంట్లోని మూడు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. దీనికి డిగ్రీ అయితే పా పూర్తయి ఉండాలి. అండ్ డ్యూరేషన్ చూసుకుంటే twelve months. And H R training చూసుకుంటే friends, human resource training H R డిపార్ట్మెంట్లోని ఒక కేటా ఒక ఖాళీ అయితే కేటాయించడం జరిగింది. దీనికైతే డిగ్రీ చదువుతున్న అభ్యర్థి కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికైతే సిక్స్ మంత్స్ డ్యూరేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మీడియా కోఆర్డినేటర్ చూసుకుంటే and apply through the portal. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పోర్టల్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. W W dot apprenticeship India dot G O V dot in. ఈ యొక్క లింక్ ద్వారా అయితే మీకైతే ఒక విండో అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. దాంట్లో అప్రెంటిస్షిప్ ఇండియా సంబంధించిన అయితే ఓపెన్ అవుతుంది. ఆల్రెడీ రిజిస్టర్ అయిన అభ్యర్థి అయితే లాగిన్ అయ్యి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. అండ్ లేదు ఫస్ట్ టైం అనుకున్న అభ్యర్థి అయితే పక్కన రిజిస్ట్రేషన్ అనేది సింబల్ కనిపిస్తుంది. మీకు ఆల్రెడీ నీకు అది ఏ విధంగా ఉంటుందని చూపిస్తాను. ఇది ఈ విధంగా ఉంటుంది. అండ్ ఈ యొక్క దీని మీద రిజిస్ట్రేషన్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే మీకైతే మీకు డీటెయిల్స్ అంటే మీ యొక్క ఫోటోగ్రఫీ, సిగ్నేచర్ అండ్ మీ యొక్క కేవైసీ, ఆధార్ కేవైసీ అడగడం జరుగుతుంది. మీ యొక్క పాన్ కార్డ్, బ్యాంక్ డీటెయిల్స్ అని ఫుల్ మీ యొక్క డీటెయిల్స్ అనేది ఫుల్గా మీ బయోడేటా టోటల్గా ఇవ్వాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క నోట్ ఈ యొక్క apprenticeship India dot G O dot ఇన్లోని మీరు ఇచ్చిన తర్వాత మీకు ఒక ఫామ్ అనేది రావడం జరుగుతుంది. మీ ఫుల్ డేటాతో ఫామ్ అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అప్లై చేసుకున్న తర్వాత మీకు ఫామ్ రావడం జరుగుతుంది. ఆ ఫామ్తో మీరైతే అండ్ ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి లాస్ట్ డేట్ చూసుకుంటే ఫ్రెండ్స్ ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఈ యొక్క లాస్ట్ డేటు. అండ్ స్టార్ట్ అయ్యే డేట్ చూసుకుంటే ఆన్లైన్లో అప్లికేషన్ క్యాండిడేట్స్ పన్నెండు రెండు రెండు వేల ఇరవై. అండ్ క్వాలిఫికేషన్ ఆల్రెడీ చెప్పాం కదా ఫ్రెండ్స్ మీకైతే. అండ్ అదేవిధంగా ఇది అప్లికేషన్ చేస్తున్న టైంలో మీకు కావాల్సింది ఏంటంటే ఏ డాక్యుమెంట్స్ కావాలనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి, చెప్తాను. Tenth class mark sheet and I T I standard mark sheet and certificate date of birth ప్రూఫ్కి tenth class use చేయొచ్చు. And I T I mark sheet అనేది కంపల్సరీ అప్లోడ్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అండ్ మార్క్ షీట్ మీకు ఉంటే డిగ్రీ అంటే డిగ్రీ, ఇంటర్ ఉంటే ఏదైనా మొత్తం మీరు మీ ఎంత క్వాలిఫికేషన్ వరకు ఉండో ఆ క్వాలిఫికేషన్ సంబంధించిన అన్ని మీరైతే అప్లోడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఒక్క నోటిఫికేషన్ కాదు, నెక్స్ట్ పడి నోటిఫికేషన్ అప్రెంటిస్ చేయాల్సిన నోటిఫికేషన్ ఏ నోటిఫికేషన్ ప్రైవేట్ జాబ్స్కైనా మీరు ఒక అప్లికేషన్ ద్వారా దాని ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు. And certificate, caste certificate, S C S T O B C వారు అయితే అది అప్లై చేసుకోండి. డిజబిలిటీ సర్టిఫికేట్ ఉన్నా మీరు ఇన్ కేస్ ఆఫ్ మీరైతే అక్కడైతే అడుగుతుంది డిజబిలిటీ కాదని ఎస్ అని పెట్టుకుని మీ యొక్క సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయవచ్చు. అండ్ అదేవిధంగా స్పోర్ట్స్ ఉంటే స్పోర్ట్స్ కూడా అవ్వచ్చు ఫ్రెండ్స్. అండ్ మీ యొక్క ఫోటోగ్రఫీ సిగ్నేచర్ కూడా అప్లోడ్ చేయాల్సి వస్తుంది. అండ్ మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ కూడా అడగడం జరుగుతుంది, బ్యాంక్ డీటెయిల్స్ కూడా అప్లోడ్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్ మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, వాళ్ళు కూడా యూస్ఫుల్గా.